Rajanna Sircilla జిల్లా ఎస్పీ శ్రీ మహేష్ బి గీతే ఆదేశాల మేరకు వేములవాడ రూరల్ మండలంలోని మర్రిపల్లి కస్తూర్బా పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది అని వేములవాడ రూరల్ ఎస్ఐ అంజయ్య తెలిపారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21న ఉద్దేశించి Vemulawada rural circle inspector Srinivas మాట్లాడారు. యోగా ప్రతి ఒక్కరికి అవసరమని, ప్రతిరోజు ఉదయం కొంచెం సమయం యోగాకి కేటాయించాలని, తద్వారా ఆరోగ్యంగా ఉండడానికి, మానసిక ప్రశాంతతకు యోగా చాలా ఉపయోగపడుతుందని అని, మంచి ఏకాగ్రత కలిగి మనం అనుకున్న పనుల్ని సక్రమంగా నిర్వహించడంలో యోగా ప్రముఖ పాత్ర వహిస్తుందని, యోగా వల్ల మెదడు మనసు సమన్వయంతో ఉండి చెడు ఆలోచన లేకుండా మంచి నిర్ణయాలు తీసుకోవడంలో ఉపయోగపడుతుంది, తద్వారా మనం అనుకున్న లక్ష్యం చేరుకోవడంలో కూడా ఉపయోగపడుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా ప్రధాన ఉపాధ్యాయులు పద్మ, పాఠశాల సిబ్బంది, పోలీసు సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
హెల్దీగా మంచి లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇప్పుడు మీరందరూ చూస్తున్నట్లు బయట చూస్తుంటే జిమ్ సెంటర్లు, ఏరోబిక్ సెంటర్లు ఇవన్నీ చాలా డబ్బులు తీసుకొని ఆరోగ్యం కోసం చాలా కాస్ట్లీ వ్యాపారం నడుస్తుంది బయట. ఇది యోగా అనేది మన భారతీయ సంస్కృతిలో భాగం. ఇది ఫ్రీగా మనకు పూర్వీకులు అందించింది. దీన్ని మీరు ఈ స్కూల్ స్టేజ్లో మంచిగా ఈ పిల్లలు చూసినా మంచి మంచి ఆసనాలు ఇస్తున్నారు. మీరంతా ఈ యోగా మీ ఈ స్కూల్ స్టేజ్లో మంచి నేర్చుకున్నట్లయితే భవిష్యత్తులో మీ ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుంది. మీ పిల్లలు కూడా మీరు మంచి అలవాట్లు నేర్పిన వాళ్ళు అవుతారు. వాళ్ళు కూడా మంచి ఆరోగ్యంగా హెల్తీగా మీరు స్పోర్ట్స్లోకి వెళ్ళినా ఈ ఆరోగ్యం ఎందుకంటే కేవలము స్పోర్ట్స్ అదే అని కాదు, మన మానసిక మన శారీరకంగా మనం గట్టిగా ఉంటే మనం చేసే ఏ రంగంలో అయినా, మీరు పనిచేసే రంగంలో సాఫ్ట్వేర్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, దేంట్లో అయినా కూడా మీరు ఒత్తిడిని అనేది జయిస్తారు. ఒత్తిడి అనేది ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఒత్తిడి తట్టుకోలేక పిల్లలు సూసైడ్ టెండెన్సీ అనేది వచ్చింది. ఆ ఒత్తిడి అంతా మీరు ఇట్లాంటి యోగా చేసి మీరు మెంటల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్ అవుతే దాన్ని అంతా మీరు జయించగలుగుతారు. ఏ సమస్య వచ్చినా మీకు భవిష్యత్తులో మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా యోగా అనేది చేసి ఫిజికల్గా మెంటల్గా మీరు గట్టిగా స్ట్రాంగ్గా అయితే అవన్నిటిని మీరు జయిస్తారు. ఫ్యూచర్లో మీరు వచ్చే సమస్యల్ని కూడా మీరు జయిస్తారు. తర్వాత జూన్ 28 నుండి 26 వరకు డ్రగ్స్ నివారణ మరియు సప్లైకి సంబంధించి మనం తెలుసుకోవాల్సినది ఒకటి వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇవి 1 వీక్. దీంట్లో మీరందరూ తెలుసు కదా, ఇప్పుడు స్కూల్ స్టేజ్లో కూడా డ్రగ్స్ అనేటివి వచ్చినాయి. మీరు hyderabad లో కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్లో చూస్తే స్కూల్ పిల్లల బ్యాగ్స్లలో కూడా మీరు అప్పుడప్పుడు స్కూల్ టీచర్లు బ్యాగ్ చెకింగ్ అనే ప్రోగ్రాం పెడితే దాంట్లో రకరకాల పదార్థాలు దొరుకుతున్నాయి. కొందరి పిల్లలలో ఇవి డ్రగ్స్కి సంబంధించిన వస్తువులు కూడా, ప్యాకెట్స్ కూడా పట్టుకుంటుంటూ మీరు పేపర్లలో చూస్తున్నారు. అంటే ఈ కల్చర్ అనేది ఇది మంచి కల్చర్ కాదు. మీకు కూడా డ్రగ్స్ అంటే ఏంటి అనేది ఒకటి అవగాహన కల్పించడానికి వచ్చిన. డ్రగ్స్ ఇప్పుడు గంజాయి చాక్లెట్లు అని వచ్చినాయి. బయట మీరు షాపులలో ఏది పడితే అది చాక్లెట్ మీకు మంచి బ్రాండెడ్ కంపెనీ కాకుండా ఏదన్నా వచ్చినప్పుడు చూడండి, మీ పిల్లలకి ఎవరిస్తున్నారు, ఆ చాక్లెట్లు ఏముంది అనేది చూడండి. మన దగ్గర కూడా మన సిరిసిల్లలో కూడా ఒకసారి గంజాయి చాక్లెట్లు మేము పట్టుకున్నాం, మన టాస్క్ ఫోర్స్ వాళ్ళు పట్టుకున్నారు. అంటే చిన్నగా తిను బండరాల్లో కలిపి మీకు అలవాటు చేసి తర్వాత మీరు బానిసలయ్యే పరిస్థితి కూడా కల్పిస్తున్నారు.